పేదవాడు కట్టెలు కొట్టి వాటిని అమ్మి జీవితాన్ని కొనసాగించేవాడు. ఒకరోజు అడవికి వెళ్ళి నది ఒడ్డున ఉన్న ఒక చెట్టు పైన కట్టెలు కొడుతూ ఉంటాడు. పొరపాటున అతని చేతిలో ఉన్న గొడ్డలి నీళ్ళలోకి పడిపోతుంది. వాటిని తీయలేక అతను ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు నదిలో నుంచి ఒక దేవత ప్రత్యక్షమవుతుంది. అతనిని అడుగుతుంది. అతను జరిగిన విషయమంతా చెప్తాడు. అప్పుడు ఆ దేవత నీళ్ళలోకి వెళ్ళి ఒక బంగారు గొడ్డలిని తెచ్చేస్తుంది. అతను ఈ గొడ్డలి నాది కాదు అని వెనక్కి ఇచ్చేస్తాడు. మరొకసారి నీటిలోకి వెళ్ళి ఆ దేవత వెండి గొడ్డలిని తెచ్చేస్తుంది. అది కూడా నాది కాదు అని అతను తీసుకోడు. మరొకసారి నీటిలోకి వెళ్ళి ఆ దేవత ఇనుప గొడ్డలిని తీసుకుని వస్తుంది. అప్పుడు ఆ కట్టెలు కొట్టేవాడు ఈ గొడ్డలి నాదే అని తీసుకొని చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. ఆ దేవత అతని నిజాయితీని చూసి బంగారు, వెండి, ఇనుప గొడ్డలిని కూడా అతనికి ఇచ్చేస్తుంది. అతను ఆ బంగారు, వెండి, ఇనుప గొడ్డలిని తీసుకొని ఇంటికి చాలా సంతోషంగా వెళ్ళిపోతాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధాలు చెప్పకూడదు. Honesty always rewarded.